Hello viewers, February twenty first మన జబర్దస్త్లో బాగా ఫేమ్ అయిన ధనాధన్ ధనరాజ్ గారు నటించినటువంటి ramam raghavam సినిమా అయితే రిలీజ్ అయిపోయింది. ఈ సినిమాలో చాలామంది క్యాస్ట్ అండ్ క్రూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సముద్రకని గారు. మనం జనరల్గా విలనిజం చూసుంటాం సముద్రకని గారిలో, అలాగే ఒక మంచి ఆర్టిస్ట్ అన్న విషయం కూడా మనకు తెలుసు. అయితే ఈ మూవీలో ధనాధన్ ధనరాజ్ అలాగే సముద్రకని గారు ఇద్దరు పోటీ పడి మరి నటించారు. తమ పాత్రలకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు అని చెప్పేసి ఆల్రెడీ ధనాధన్ ధనరాజ్ గారు చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు. మరి అది ఎంతవరకు నిజం, ఆ సినిమా ఎలా ఉంది, ఆ స్టోరీ ఇప్పటి వాళ్ళకి నచ్చుతుందా లేదా, ఇలాంటి మరిన్ని విషయాలు ఆడియన్స్తో అడిగి తెలుసుకుందాం.
అంకుల్, మ్యూజిక్ ఎలా ఉంది?
మీది కూడా బాగానే ఉంది.
ఫాదర్ సెంటిమెంట్ సీన్స్ ఎలా?
బాగా బాగానే ఉంది, అంతా బాగానే మంచిగా, అంతా బాగుంది.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
ఇంకా సూపర్.
మెసేజ్ ఇచ్చారు కదా సినిమాలో, అది ఎలా ఉంది?
అంతా బాగానే ఉంది.
ఇంకేం నచ్చింది అంకుల్ సినిమాలో?
బాగుంది బ్రో, మెసేజ్ ఉంది చాలా. ఫాదర్ క్యారెక్టర్ కానీ మదర్ క్యారెక్టర్ కానీ గుడ్ మెసేజ్ ఉంది. ఓకే పర్లేదు, చూడవచ్చు, అందరు చూడవచ్చు, అందరు చూడండి. ఎమోషనల్ అన్న, అసలు ఎక్స్పెక్ట్ చేయలేం. ఫాదర్ క్యారెక్టర్ చాలా బాగుంది, ఆ పక్కా చూడాలి.
క్లైమాక్స్ ట్విస్ట్ బాగుందన్న. ఇంట్లో నాకు నేను మా డాడీని చాలా మిస్ అవుతున్నాను. ఫోర్ మంత్స్ అవుతుంది. మనం ఎన్ని తప్పులు చేసినా చిన్నప్పటి నుంచి మనం పెంచుకుంటూ వచ్చేది మన నాన్నన్న, మా daddy. It's my dad, my god అన్న. ఫోర్ మంత్స్ అవుతుంది అంతే. డాడీ నాకు కనిపించక ఫ్రెండ్లకు ఉండేవాడు. సినిమాలో కొడుకు ఎన్ని తప్పులు చేసినా కానీ నాన్న స్టిల్ ఎండ్ వరకు నిజం చెప్తా అన్న, ఉన్నప్పుడు డాడీ విలువ ఎవ్వరు తెలియదు అన్న, ఫాదర్ విలువ లేనప్పుడే నిజంగా తెలుసా అన్న. స్టిల్ చెప్తున్నా, ఎవ్వరి లైఫ్ కన్నా డాడీ హీరో కాదన్న, దేవుడు అన్న. ఆయన లేని మనం రాము. ఈ సినిమాలో అయితే డాడీ క్యారెక్టర్ చేసిన ఆయన వేరే లెవెల్ అన్న. డాడీ గుర్తుకొచ్చేసి నిజంగా చెప్తున్నాను, సూపర్ మెసేజ్ అన్న. సినిమా చూడండి, అమ్మ నాన్నని ప్రేమించండి. కానీ అమ్మ నాన్నని ప్రేమించిన వాడు ఉంటే చూసినావా, వాడన్న నిజమైన కొడుకు, నిజమైన కొడుకు వాడు, నిజమైన కొడుకు.
అన్న, ఎట్లా ఉంది ramam raghavam సినిమా?
బాగుంది,
ఎవరి యాక్టింగ్ బాగా నచ్చింది, సముద్రఖనిదా, ధనాధన్ ధనరాజ్?
ఇద్దరిది బాగుంది.
అంటే స్టోరీలో ఏమని ఏం బాగా కనెక్ట్ అయింది మీకు?
ఒక ఫ్యామిలీ తండ్రి కొడుకుల స్టోరీ, చాలా సెంటిమెంటల్, కామెడీ లేదు, ఫుల్లీ ఎమోషనల్ మూవీ, చాలా బాగుంది.
ఓకే ఓకే
చాలా బాగుంది, ఎమోషనల్గా చాలా బాగుంది.
అంటే చాలా మంది జబర్దస్త్ యాక్టర్స్ ఉన్నారు, కామెడీ బాగా వచ్చిందా అంటే సెంటిమెంట్ బాగా వచ్చిందా?
ఇది జబర్దస్త్కి సంబంధం లేదు, కామెడీ గురించి ఆలోచించకండి.
ఓకే
ఇది ఒక emotional family drama, father and son relation మీద.
okay Dhanadhan Dhanraj acting ఎట్లా అనిపించింది?
చాలా బాగా చేశాడు, చాలా బాగా చేశాడు.
చాలా బాగుంది. సముద్రఖని గారిది బాగుందా లేదంటే వాళ్ళ కామెడీ సీన్స్ బాగుందా?
ఈ ఇద్దరు పోటీ పడి చేశారు, చాలా బాగుంది. ఆయనతో పోటీ పడి చేశాడు అతను, చాలా బాగుంది.
మీకు బాగా ఏం నచ్చింది సినిమాలో?
అంటే ఒక ఇన్ అన్యూజువల్ స్టోరీ ఇది. మామూలుగా యూజువల్ స్టోరీ కాకుండా కొడుకు పెడదారి పడతాడు, తండ్రి ఏమో కొడుకుని మార్చాలని చూస్తాడు ఎన్నో రకాలుగా.
కొడుకు తండ్రిని చంపించాలని కుట్రవంతుడు. తండ్రి పసిగట్టి కూడా నేను పోయినా పర్లేదు, నా ఉద్యోగము నా ఆస్తిపాస్తులు నువ్వు ఎంజాయ్ చేయి బాగుండని కోరుకుంటాడు. చాలా బాగుంది సినిమా. అంటే ఇలాంటి సినిమాలు రావు.
బాగా బ్రో, ఎట్లా అనిపించింది సినిమా?
మూవీ అయితే చాలా బాగుంది బ్రో.
ఓకే, అంటే బాగా ఏం నచ్చింది సినిమాలో మీకు?
ఎమోషన్ బాగా నచ్చింది నాకు.
ఓకే
ఆల్రెడీ మీ కళ్ళు కనపడుతూ ఉంటాయి, నాకు ఏడుపు కూడా వచ్చేస్తుంది ఖచ్చితంగా.
ఓకే ఓకే
ఫాదర్ మనల్ని ఎంత బాగా చూసుకోవాలో వాళ్ళు బాగా చూపించారు, నాకు చాలా బాగా నచ్చింది.
ఓకే. అంటే ధనరాజ్ యాక్టింగ్ బాగుందా, సముద్రఖని గారి యాక్టింగ్ బాగుందా?
ఇద్దరు యాక్టింగ్ బాగుంది బ్రో.
ఓకే, అంటే సెకండ్ పార్ట్ కొంచెం లాగ్ ఉంది అంటున్నారు, నిజమేనా? అదేం లేదా?
నాకైతే లాగ్ అనిపించలేదు, అదే మెయిన్ అనిపించింది నాకైతే.
ఓకే ఓకే.
సెకండ్ పాయింటే మెయిన్ నాకు తెలుసు.
అంటే క్లైమాక్స్ లో ధనాధన్ ధనరాజ్ బాగా ఏడిపించేశాడు అని చెప్పేసి అంటున్నారు.
ఖచ్చితంగా అందుకే బ్రో నాకు ఇప్పటికీ ఏడుపు వస్తుంది.
ఓకే,
ఖచ్చితంగా ఏడిపించేసి చాలా బాగా ఏడిపించింది.
అంటే ఏ టైప్ ఆఫ్ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయింది సినిమా ఇది?
అంటే ఇప్పుడు ఫాదర్ కోల్పోయిన వాళ్ళు, ఫాదర్ మీద ఇష్టం లేని వాళ్ళు ఉంటారు చూసా, వాళ్ళకైతే పక్కా కనెక్ట్ అవుతుంది.
ఓకే,
అంటే చిన్నప్పటి నుంచి ఫాదర్ చూడట్లేదు, మమ్మల్ని చూడట్లేదు అనుకుంటారు కదా, వాళ్ళకి పక్కా కనెక్ట్ అవుతుంది. ఖచ్చితంగా ఏడుస్తూనే బయటకు వస్తారు. ఇది నేను ఇస్తా, పక్కా ఇస్తున్నా.
మూవీ చాలా బాగుందండి. సముద్రఖని యాక్టింగ్, ధనరాజ్ గారి యాక్టింగ్ చాలా బాగుంది. స్టోరీ మెసేజ్ ఓరియంటెడ్ స్టోరీ అండి, కుటుంబ కథ చిత్రం. డైలాగ్స్ ఎక్స్ట్రాడినరీ ఉన్నాయండి సినిమాలో.
అంటే ధనాధన్ ధనరాజ్ ఆల్రెడీ కొన్ని ఇంటర్వ్యూస్ లో కానీ ప్రోమోస్ లో కానీ చెప్పారు సినిమా చాలా బాగా అందరు కనెక్ట్ అవుతుందని.
అవునండి అవునండి అది యాక్చువల్గా ఎవ్రీడే మనం చూస్తుండే సొసైటీలో చూసే లైక్ కొంతమంది ఎంత చెప్పినా కూడా మారరు కదా ఇంట్లో.
మీకు ఎలా కనెక్ట్ అయింది?
ఫాదర్స్ వాళ్ళ వాళ్ళు ఎలా కష్టాలు పడతారు, ఆ పిల్లలు వినేవాళ్ళు లేకపోతే ఎలా ఫీల్ అవుతుంటారు, అవి చాలా చక్కగా చూపించారండి.
మీకు ఫస్ట్ పార్ట్ బాగా నచ్చిందా, సెకండ్ పార్ట్ బాగా నచ్చిందా?
అంటే ఇంటర్వెల్ బ్యాంగ్ బాగుందండి. ఫస్ట్ పార్ట్ చాలా బాగుంది. ఇంటర్వెల్ బ్యాంగ్తో క్యూరియాసిటీ అనమాట, తర్వాత ఏం జరుగుతుందని.
ఓకే,
సెకండ్ పార్ట్ ఇంకా చివరికి వచ్చేదాకా ఎగ్జైటింగ్గా ఉందండి. అంతే చివరికి ఏం జరుగుతుందని ఆ థ్రిల్లింగ్ ఉందన్నమాట చివరి దాకా.
అంటే ధనరాజ్ కామెడీ చూసారు ఇప్పుడు దాకా, ఇప్పుడు యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
యాక్టింగ్ చాలా ఆ కామెడీ వేరు, సీరియస్నెస్ ఇదంతా ఇది అసలు టోటల్ వేరియేషన్ అండి ఆయనది.
ఓకే
ఇందులో స్టోరీ వెయిట్ ఉంది బాగా, దానికి తగ్గట్టుగా ఆయన పెర్ఫార్మెన్స్ చేశారండి.
ఓకే okay, thank you అండి, thank you.
Thank you.
Ramam Raghavam చూసిన తర్వాత
ఆ, చాలా బాగుందండి. చాలా బాగా యాక్టింగ్ చేశారు. I myself is actor cum model. So నేను టైం తీసుకొని మూవీ చూడడానికి వచ్చాను. This this is my opinion point of view. అందరూ అలానే బిహేవ్, అందరూ అలానే అనుకుంటున్నారని నా ఉద్దేశము. ఓవరాల్గా మూవీ బాగుంది, మెసేజ్ అయితే బాగుందండి.
అంటే ఫస్ట్ పార్ట్ బాగా కనెక్ట్ అయిందా, సెకండ్ పార్ట్ బాగా కనెక్ట్ అయిందా?
రెండు ఈక్వల్గా ఉన్నాయండి, రెండు బాగానే ఉన్నాయి, రెండు బాగానే చేశారు.
క్లైమాక్స్ లో ధనాధన్ ధనరాజ్ బాగా ఏడిపించేశారని చెప్పేసి అంటున్నారు.
ఆ, అవును, కొంచెం ఎమోషనల్ టచ్ ఉంది ఉంది బాగానే ఉంది ఎమోషనల్ టచ్.
అంటే లైక్ అందరికి కనెక్ట్ అయిద్దా, లేదంటే ఓన్లీ ఫ్యామిలీ ఆడియన్స్ కి మాత్రమే కనెక్ట్ అవుతుందా ఈ సినిమా ఏమైనా?
అంటే యూత్ కూడా కనెక్ట్ అవుతుందండి. ఈ రోజులలో చిన్న మన ఫ్యామిలీ వాళ్ళు అబ్బాయిలు కానీ రెస్పాన్సిబుల్గా లేరు అని అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఈ మధ్యలో మళ్ళీ రెస్పాన్సిబిలిటీగా చాలా చూసుకుంటున్నారు. ఫా- మళ్ళీ వాళ్ళు కూడా ఫాదర్ అవుతారు తర్వాత. సో మన యూత్ బాగానే ఉండాలని అనుకుంటున్నానండి. ఓకే.
ఓకే, అయితే మీకైతే బాగా నచ్చింది.
మా- మా- బాగా నచ్చింది. ధనరాజ్ గారు నాకు పర్సనల్గా కూడా తెలుసు. I myself is an artist. ఆయన జబర్దస్త్ అప్పటి నుంచి నాకు తెలుసు. నేను కూడా మూవీస్, యాడ్స్ చేస్తున్నాను, సీరియల్ చేస్తున్నాను. ఓవరాల్గా చెప్పేది ఏంటంటే మనం అందరం తండ్రికి తల్లికి గౌరవంగా ఉండాలి. They are the God, real gods. వాళ్ళు రే నిజమైన దేవుళ్ళు. వాళ్ళని అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఏది చెప్పినా మన మంచికే చెప్తారు. వాళ్ళు ఏది చెప్పినా మన మంచికే చెప్తారు. ఒక్కడికి రెండు సార్లు, మూడుకి నాలుగు సార్లు చెప్పినా వాళ్ళు మన మంచికే చెప్తారని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత వాళ్ళు వాళ్ళ జనరేషన్ ఉండాలి. నాన్ కరప్టెడ్గా, చెడు ఆలోచన లేకుండా, మెడిటేషన్ చేసుకుంటూ, యోగా చేసుకుంటూ, మంచి చదువుకుంటూ ఒక దారిలోకి పోతే మన సొసైటీ కూడా బాగుంటుందండి.
విన్నారు కదా ఆడియన్స్ ఏమన్నారో. ప్రెసెంట్ జనరేషన్కి అలాగే రాబోయే జనరేషన్కి ఎన్ని జనరేషన్స్ మారినా ఫాదర్కి సన్కి మధ్య ఉన్న ఆ ప్రేమ అనేది ఎప్పటికీ మారదు. ఒక ఫాదర్ తలుచుకుంటే తన కొడుకు కోసం ఎటువంటి త్యాగాలు చేయగలడు, కొడుకు చేసిన ఎలాంటి తప్పులైనా సరే ఎలా క్షమించగలడు అనే విషయాలు ramam raghavam సినిమాలో చాలా క్లియర్గా ఉన్నాయని చెప్పేసి చూసిన ఆడియన్స్ చెప్తున్నారు. అంతేకాకుండా ఈ సినిమాలో ధనాధన్ ధనరాజ్ తన యాక్టింగ్తో ఆడియన్స్ని ఎమోషనల్గా కట్టిపడేశారు. ఇక సముద్రకని గారి యాక్టింగ్ అయితే వేరే లెవెల్, ఎందుకంటే విలనిజం మనం ఆల్రెడీ చూసాం. మరి దీంట్లో ఆ ఫాదర్ క్యారెక్టర్ చాలా బాగా ఎలివేట్ అయ్యేలాగా నటించారు అని చెప్పేసి ఆడియన్స్ చెప్తున్నారు. ఇంకా మిగతా యాక్టర్స్ కూడా వాళ్ళకి ఇచ్చిన పాత్రల్ని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసి బాగా ఎలివేట్ అయ్యేలా చేశారు. కామెడీ అలాగే సాంగ్స్ కన్నా కూడా స్టోరీ ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయింది. ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్ అలాగే యూత్కి అందరికీ నచ్చే సినిమా ramam raghavam అని చెప్పేసి ఒక మంచి స్టోరీ అని చెప్పేసి ఆడియన్స్ చెప్తున్నారు. సో మరి ఇప్పుడు ఉన్న అప్డేట్స్ మీరు కూడా ramam raghavam థియేటర్స్లో చూసి ఎంజాయ్ చేసి మీకు ఎలా అనిపించింది స్టోరీని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. కెమెరామ్యాన్ మోహన్తో reporter Kumar.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.